గగన్ ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ని ఎలాగైనా సరే కొట్టేయాలని చెప్పి అపూర్వ కొంతమంది రౌడీలను గగన్ ఇంటికి పంపిస్తుంది. ఇక గగన్ ఇంట్లో లేని టైంలో వాళ్ళు అనాథ పిల్లలకు పాత వస్తువులు, తినడానికి కావాల్సిన వస్తువులు అవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నామని చెప్పి శారద వాళ్ళతో మాట్లాడి శారద ఇంట్లో నుండి బియ్యం మూటను తీసుకొని వెళ్తూ ఉంటారు. మరో పక్క పూర్ణి గగన్ గదిలోకి వచ్చి ఆ గదిలో ఉన్న టెడ్డీ బేర్ బొమ్మను తీసుకువచ్చి, ఇదిగోండి ఈ బొమ్మ కూడా తీసుకోండి అని చెప్పి ఆ రౌడీలకు ఇస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది శివ బొమ్మ కదా, మరి ఈ బొమ్మ ఎందుకు ఇస్తున్నామని చెప్పి శారద అంటూ ఉంటే, వాడు గాడిదలాగా ఉన్నాడు, వాడేమైనా ఈ బొమ్మతో ఆడుకుంటాడా అమ్మా? అయినా నువ్వే చెప్పావు కదా అనాథ పిల్లలకు సాయం చేయడం చాలా గొప్ప విషయమని, అందుకే ఇచ్చేస్తున్నాను అని పూర్ణి అంటూ ఉంటే శారద కూడా అడ్డు చెప్పకపోవడంతో ఇకప్పుడు చాలా thanks అమ్మా అంటూ రౌడీలు ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకుని వ్యాన్లో వేసుకుంటారు.